Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా యాసంగి రైతు భరోసాకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మరి యాసంగి రైతు భరోసాతో పాటు మరొక పథకం ద్వారా కూడా రైతుల ఖాతాల్లోకి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున పైసలు ఇవ్వాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ ను తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు, మొత్తానికి యాసంగి రైతు భరోసాను ఎప్పటి నుంచి విడుదల చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం, మరి ఖచ్చితంగా మనం ఏం చేయాలనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు గనక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి rythu bharosa ద్వారా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ యొక్క ఎవరైతే యాసంగి రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో వారికి కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చింది. అప్డేట్స్ కనుక చేసుకుంటే అందరికంటే ముందుగానే మీకు యాసంగి రైతు భరోసాకు సంబంధించినటువంటి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పైసలు మీ ఖాతాల్లోకి జమ అయిపోతాయని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం. మరి రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క rythu bharosa పైసలు అయితే ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి ఏ తేదీ నుంచి rythu bharosa పైసలు జమ అవుతున్నాయని తెలుసుకుందాం. దాంతోపాటుగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం pm kisan ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి pm kisan ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు మీకు వస్తాయా రావా అనేది కూడా, అంటే ఇంకా డబ్బులు పడినటువంటి వారికి ఇక వస్తాయా రావా అనేది కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది pm kisan కి సంబంధించి. మీరు ఎప్పుడైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారంతా కూడా మీరు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా రైతు భరోసాతో పాటు పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయలు రాబోతున్నాయి. దాంతో పాటుగా pm kisan పడినటువంటి వారు కూడా ఈ పని కనుక చేసుకుంటే కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మీ అకౌంట్లోకి ఈ rythu bharosa పైసలు జమ అయిపోతాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మరి ఏం చేయాలి ఏంటనేది తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూసేయండి వీడియోని. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి వీడియోని. ఇట్లా లైక్ చేస్తేనే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని, ఆ గంట కూడా ఆన్ చేసుకుంటేనే ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే మనకు వానాకాలం సీజన్ కి సంబంధించి rythu bharosa పైసలు అయితే ఇచ్చింది. మరి ఇప్పుడు యాసంగి సీజన్ కి సంబంధించినటువంటి రైతు భరోసాను అందించినటువంటి నేపథ్యంలో యాసంగి రైతు భరోసాకు సంబంధించినటువంటి పైసల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇక ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను విడుదల చేయడం జరిగింది. మరి pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా ఈ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు జమ కావాలంటే మీరు ఇప్పటికే అంటే ఆల్రెడీ జమ అయిపోయినాయి, చాలా మందికి పైసలు అయితే జమ అయింది. ఇంకా జమ కానటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ జమ కానటువంటి వారంతా కూడా ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా ఈ పైసలు జమ అయిపోతాయని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఏం చేయాలని చూస్తే ముఖ్యంగా pm kisan సమ్మాన్ నిధి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ పథకము. ప్రతి సంవత్సరం కూడా ఆరు వేల రూపాయలు వస్తాయి. మరి ఇక్కడ ఈ pm kisan కింద ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఈ మనకు ఇరవై విడతల డబ్బులను విడుదల చేసి మొన్న తాజాగా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావాలంటే మనం కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి ఇరవై ఒకటో విడత కింద పైసలు పడినటువంటి వారంతా కూడా నేను చెప్పినట్లు చేయండి, మీకు ఖచ్చితంగా వెంటనే కూడా పైసలు జమ అయిపోతాయి. ముఖ్యంగా ఇంకా పైసలు జమ కానటువంటి వారు ముందుగా ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేయండి. ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి రెండు విధాలుగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఈకేవైసీ ఉందా లేదా తెలుసుకోవడానికి మీరు P M Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మీకు ఈ ఈకేవైసీకి సంబంధించిన ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి అక్కడ చూపించడం జరుగుతుంది. ఈకేవైసీని మీరు ఆ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ విధంగా మీరు ఈకేవైసీని చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి అంటే మీకు యొక్క ఈకేవైసీ అయిందా లేదా తెలుస్తుంది. ఈకేవైసీ కన్ఫర్మ్ గా ఉంటే కనుక ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఒక పైసలు అనేది జమ అయిపోతాయి. కాబట్టి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇక ఆ విధంగా కాకపోయినా కానీ మీ ఆధార్ కార్డు తీసుకుని మీ సేవకు వెళ్తే అక్కడ కూడా మీకు చెక్ చేస్తారు. చెక్ చేసి మీకు ఈకేవైసీ ఉందా లేదా చెప్తారు. ఒకవేళ ఈకేవైసీ లేదనుకుంటే మళ్ళీ కూడా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా మీరు కనుక చెక్ చేసుకుని ఈకేవైసీ కనుక కంప్లీట్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ఇంకా pm kisan ఎవరికైతే పడలేదో ఇరవై ఒకటో విడత వారందరికీ కూడా జమ అయిపోవడం జరుగుతుంది. మరి pm kisan ఖచ్చితంగా మీరు ఏదైతే pm kisan సంబంధించిన ఈ డబ్బులు పడినటువంటి వారు ఈకేవైసీ పూర్తి చేయండి. ఇక ఈకేవైసీ ఆల్రెడీ మాకుందండి, మాకైనా కానీ పైసలు పడలేదనుకుంటే కనుక ఎన్పిసిఐ లింక్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీ ఖాతాల్లోకి పైసలు వస్తాయి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మీ ఖాతాల్లోకి పైసలు రావన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా తెలుసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్, ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదో తెలుసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంటే ప్రాబ్లం ఉంది అనుకుంటే కొత్తగా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేయండి. మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కానీ మీరు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేస్తే ఖచ్చితంగా మీ అకౌంట్లోకి ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకా పైసలు పడినటువంటి వారు వెంటనే కూడా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి తప్పనిసరిగా పైసలు అయితే వచ్చేస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకా పైసలు పడినటువంటి వారు ఈ విధంగా చేసుకోండి, పైసలు అయితే వస్తాయి. ఇక ప్రభుత్వం యాసంగి రైతు భరోసాను అయితే ఇవ్వబోతోంది. యాసంగి రైతు భరోసాని డిసెంబర్ నెలలో ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా గతంలో మాదిరిగానే ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి ఆంక్షలు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా యాసంగి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలన్నా ఉన్నాయండి, అన్ని ఎకరాలకు కూడా ఇక్కడ యాసంగి రైతు భరోసా ద్వారా పైసలు అయితే జమ చేయబోతోంది తెలంగాణ ప్రభుత్వం. ఇప్పటికే మనకు యాసంగి రైతు భరోసాకు సంబంధించిన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించిన బడ్జెట్ ను కూడా కేటాయించడం జరిగింది. మరి దాదాపు ఎనభై లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి యాసంగి rythu bharosa ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యాసంగి రైతు భరోసాకు అప్లై చేసుకోండి. అంటే ఎవరైనా సరే rythu bharosa పథకానికి అప్లై చేసుకోకుండా అంటే వెంటనే కూడా మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క యాసంగి రైతు భరోసాకు సంబంధించిన పైసలను అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ rythu bharosa పైసలు మీకు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా తెలుసుకుని చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాలోకి యొక్క పైసలు వస్తాయి. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు యాసంగి రైతు భరోసా ద్వారా కూడా పైసలు వస్తాయి. అప్లై చేసుకుని వారు అప్లై చేసుకోండి. నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకుని వారు ఉంటే వెంటనే ఈకేవైసీ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే వెంటనే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంటే పూర్తిగా ప్రాబ్లం ఉందనుకుంటే కొత్త బ్యాంక్ అకౌంట్, అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఎప్పుడైతే ఓపెన్ చేస్తారో అప్పుడే మీ ఖాతాలోకి యొక్క pm kisan పైసలు అయితే వచ్చేస్తే, పీఎం కిసానే కాదు rythu bharosa పైసలు కూడా వస్తాయి. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి యాసంగి రైతు భరోసాకు సంబంధించిన పైసలు అనేది వచ్చేయడం జరుగుతుంది. ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. దీంతో పాటుగా మనకు తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అయితే అందించబోతోంది. ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఈ నష్టపరిహారం రాబోతుంది. ఇటీవల తుఫాన్ వచ్చి మనకు చాలా మంది రైతులైతే పంటలు నష్టపోవడం జరిగింది. మరి తుఫాను వల్ల పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు నష్టపోయింటే అన్ని ఎకరాలకు కూడా మనకు ఒక ఎకరం నష్టపోతే పదివేలు, రెండు ఎకరాలు అయితే ఇరవై వేలు, మూడు ఎకరాలు అయితే ముప్పై వేలు, ఇట్లా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు నష్టపోయింటే అన్ని ఎకరాలకు కూడా ఇక్కడ rythu bharosa పైసలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అవి చేసుకోండి. అప్డేట్స్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు పైసలు అయితే వస్తాయి.
ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క rythu bharosa పైసలు అయితే వచ్చేస్తాయన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. మరి రైతు భరోసాతో ఆరు వేల రూపాయలతో పాటుగా ఇక్కడ పంట నష్టపరిహారం ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే మీ ఖాతాల్లోకి వస్తే ఎటువంటి ఇబ్బంది లేదు. రెడీగా ఉండండి ఈ పైసలు తీసుకోవడానికి. మరి ఈ పైసలు మీకు రావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ ఖాతాల్లోకి పైసలు వస్తాయి తప్ప మీకు మరే విధంగా కూడా మీకు పైసలు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే దాని ప్రకారం మీరు ఈ యొక్క పైసలు అనేది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే చాలా మంది రైతులైతే రకరకాలుగా కూడా ఇబ్బంది పడుతున్నారు పైసలు రాకుండా. మరి అటువంటి వారందరికీ కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి యాసంగి రైతు భరోసాతో పాటుగా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి జమ అవుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండండి. మీ ఖాతాలోకి పైసలను అయితే ప్రభుత్వం అయితే జమ చేయడం జరుగుతుంది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం రైతులకు ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, కానీ ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటున్నారు. ఎవరు కూడా మనకి అప్డేట్స్ అవి చేసుకోకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. దయచేసి ప్రతి రైతు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో నాకు లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ అయితే తెలుసుకోండి.